ముందుగానే దోశల కోసమై సిద్ధంగా ఉంచిన దోశల పిండిని పలుచగా కాకుండా కొంచెం గట్టిదనం ఉండేటట్లు చేసి చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను దోశ పిండిలో బాగుగా కలిపి ఆ ఉల్లిగడ్డలు అనేవి ఉల్లిపాయలు అనేవి దోశల పిండిలో బాగుగా కలిపినట్లు గరిటెతో ఆ దోశల పిండిని తిప్పవలెను. అలా తిప్పిన తర్వాత పొంగడాల గుంటను తీసుకొనవలెను. పొంగడాల గుంటను పొయ్యిపై పెట్టి దానిలో ఉన్న గుంటల్లో నూనెను అద్దవలెను, బాగుగా అద్దవలెను. ఆ విధంగా బాగుగా అద్దిన తర్వాత ఇంతకుముందు మనం ఉల్లిపాయలు తరిగిన ఈ దోశల పిండిని ఒక గరిటె తీసుకుని ఆ గరిటెతో ఒక్కొక్క గుంటలో చాలా జాగ్రత్తగా ఇంకో ఇంకో గుంటలో పోసిన పిండికి ఉన్ను ఈ గుంటలో పోసిన పిండికి తగలకుండా జాగ్రత్తగా పోయవలెను. అలా ఒక్కొక్క గుంటలో పోస్తూ తరు తదుపరి దాని మీద ఒక మూతను బోర్లించవలెను. ఆ విధంగా మూతను బోర్లించిన తర్వాత సుమారు పది నిమిషాల వరకు అంటే కొంచెం మంటను సిమ్లో పెట్టుకోవాలను, అంటే చిన్నగా పెట్టుకోవాలను. ఆ విధంగా చిన్నగా మంటను పెట్టి ప్లేటును బోర్లించవలెను. ఆ విధంగా ప్లేటును బోర్లేసిన తర్వాత పది నిమిషాల వరకు తీయవలెను. తర్వాత తీసిన తర్వాత అవి చాలా జాగ్రత్తగా వాటిని అటు ఇటు అంటే మరలేయవలెను. మరలేసిన తర్వాత
ऐसा सब क्या जी हंगामा, నైట్ అవుట్ ಹೋಗೋಣವಾ.
మళ్ళీ మరలేసిన తర్వాత కూడా కొంచెం సేపు ఉంచవలెను. లేకుంటే తినున్నప్పుడు కొంచెం పిండి పిండి వస్తుంది. కాబట్టి మరలేసిన తర్వాత కూడా ఆ విధంగా కొంచెం సేపు ఉంచవలెను. మరలేసేటప్పుడు చెంచాతో రాకుంటే చాలా జాగ్రత్తగా వేళ్ళతో తీసుకుంటూ మనం అది అయ్యేటట్టు చూసుకోవాలి. చెంచాను వాడాలి సాధారణంగా.
ಸೈಕಾಗೋದೆ ಸೈಕಾದೆ ನೀನು ತುಂಬಾ ಲೈಕಾದೆ ನಾನು ಲಾಕಾದೆ.
ఒక్కొక్కటి ఆ విధంగా అది అవుతుందా లేదా చూసుకుంటూ పిండి పిండి ఉండకుండా చూసుకుంటూ మరలేయవలెను. మరలేసి దాని లోపల మళ్ళీ తిరిగి బోర్లేసి ఆ విధంగా చూడవలెను. ఆ విధంగా చాలా జాగ్రత్తగా తీయవలెను.
ಮಾಯಾವಿ ನಿನ್ನಿಂದ I love you ಕಣೆ.
I love you to ಕಣೋ. I love you ಕಣೆ. I love you to ಕಣೋ. I love you ಕಣೆ.
తయారు చేయుటకు ముందు దోశల పిండిలో కొంచెం ఉప్పు కారం కలుపుకో కలుపుకోవాలను. ఉల్లిగడ్డలు చిన్నగా తరుక్కోవాలను. లైట్గా మాడినా పర్వాలేదు, టేస్ట్ బాగా ఉంటుంది. కానీ పిండి అనేది సరిగ్గా దాని లోపల ఉడకాలి. కాబట్టి బోర్లించిన తర్వాత కూడా కొంచెం పిండి కాలేటట్టు ఉంచుకోవాలి. ఉంచితేనే టేస్ట్ వస్తుంది. ఆ విధంగా పొంగడాలు బాగా మాడకుండా చూసుకొని చూ కా మొత్తం అయిందా చూసుకొని జాగ్రత్తగా తీస్తూ ఆ పొంగడాల యొక్క రుచిని ఆస్వాదించవలెను.